నమస్తే, టీవీ ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం. ఈరోజు ధూళిమిట్ట గ్రామంలో చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం గ్రామ శాఖ అధ్యక్షుడు చెప్యల అనిల్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారాన్ని చేయడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ఇక ముందు కూడా కాంగ్రెస్ పార్టీ అన్ని హామీలను నెరవేరుస్తుందని, అందుకే ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని అధిక అత్యంత మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ నాయకులు, అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే! కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నాయకత్వం! కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నాయకత్వం! చామల కిరణ్ కుమార్ నాయకత్వం! చేతి గుర్తు.